ముర్రా జాతి ఒక ఎనిమిది పడ్డదూలు కొనుక్కొచ్చాము. అవి నిన్నటి వరకు ఇంట్లోనే ఉంచాము. ఇంట్లోనే ఉంచడం వల్ల అవి ఎటు తిరగకుండా కొద్దిగా పొట్టలు పెంచినాయి. అందుకని చెప్పేసి మా సైడ్ జంగిడి గేదెలు వస్తూ ఉంటే జంగిడి గేదెల్లో మాట్లాడేసి జంగిడి గేదెల్లో తోలాం. ఈరోజు కొత్తగా వచ్చినాయి కాబట్టి ఒక్కో దూర ఒక్కో సైడ్ వెళ్ళిపోయింది. మొత్తం ఈరోజు ఎలా ఉంటాయో దగ్గర నుండి చూసుకుందామని చెప్పేసి ఇటే ఉంటున్నాను. ఈ గేదె దూడ వచ్చేసి అది అది నాటు, ప్యూర్ నాటు దూడ అనమాట. ఇంకా చూడండి, పొట్ట బాగా పెంచి అసలు నడవలేని సిచ్యువేషన్లో ఉంది అది. ఈ దూడ అన్ని దూడల్లో నుంచి పక్కకు వచ్చేసింది. ఈ దూడని ఆ దూడల్లో కలపడానికి తీసుకెళ్తున్నాను. దూడలు మొత్తాన్ని గుర్తుపట్టడం కోసం ఒక చీర చింపేసి ఇలా కట్టే మెల్లు. జంగిడి దూడలు కదా, చాలా దూళ్ళు ఉంటాయి. మొత్తం ఎనిమిది దూళ్ళు కొన్నాము. ఎనిమిదిలో ఒకటి చనిపోయింది పారు రోగం వచ్చి. ఏడు దూళ్ళు ఈరోజు తోలుకొచ్చాము ఈ జంగిట్లో కలుపుదాం అనేసి. రా, దూడల్లో కలపడానికి దగ్గరికి వచ్చాము. ఇది కొత్త కాబట్టి కొద్దిగా భయపడుతుంది దూడ. ఇన్ని గేదెల్లో ఇప్పుడు కలవలేదు. ఈ గేదెలు అన్ని వీటిని చెప్తా వింతగా చూస్తున్నాయి, కొత్త దూళ్ళు వచ్చాయని చెప్పేసి. పొడిసేయని పొడిసేయని కూడా చిన్న డౌట్ ఉంది. ఈ దూడని ఇందులో కలిపాను. ఇంకా దూళ్ళు ఎక్కడ ఉన్నాయో చూడాలి. ఇంకా ఏడు దూళ్ళు గుంపులో కలిపాను. ఒక దూడ అక్కడ చివరకు ఉంది. అది నా బ్యాచ్ మొత్తం ఎడిపోయిందా అని చెప్పేసి భయపడుతూ అరుస్తుంది. రావే. కొత్తగా భయపడి, కొత్తగా వచ్చింది కాబట్టి భయపడి మందలు కలవడానికి ఇబ్బంది పడుతుంది. బాగా భయపడి ఉరుకుతుంది అటు ఇటు. నన్ను చూసినా సరే దూరంగా పారిపోతుంది. అటు బా, అవి చివరకు ఉన్నాయి. మరి మొత్తం గేదెల్ని మొత్తం పడ్డదోళ్ళన్నింటినీ గుంపు చేసాము. ఇక్కడ నాలుగు ఉన్నాయి, అక్కడ నాలుగు ఉన్నాయి. అదేమో ఒక దూడేమో తెలియక అరుచుకుంటూ అరుచుకుంటూ వెళ్ళిపోతుంది ఎడి ఎడి పడితే అటు.
పదకొండు అవుతుంది టైం. దూళ్ళు మాత్రం అక్కడక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. ఇంకా ఇంటికి వెళ్దాం అని చెప్పేసి కొద్దిగా అన్న వాళ్ళు చూస్తూ ఉంటారు. ఈలోపు ఇంటికి వెళ్ళి సాయంత్రం రెండున్నర రెండింటికల్లా వద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇప్పటికైతే మంచిగా అలవాటైనా మంచిగా తిరుగుతున్నాయి గేదెలు, దూళ్ళు. పడ్డదూడల్ని ఈ రోజు తీసుకురావడం వల్ల చిల్లర చిల్లర తిరుగుతున్నాయి, మొత్తం ఫుల్ తిరుగుతున్నాయి. అయితే ఈ దూడ ఇప్పటిదాకా నన్ను గుర్తుపట్టి నా దగ్గరికి వచ్చి మిగతా దూళ్ళు లేవని చెప్పేసి దూరంగా వెళ్ళిపోతుంది, అటు సైడ్ ఉన్నాయని చెప్పేసి. వేరే దూళ్ళు ఉంటే ఆ దూళ్ళని మా దూళ్ళే అని చెప్పేసి వెళ్తుంది. అయితే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇంకా పొద్దున జంగిట్లోకి దోలిన దోళ్ళు మొత్తం ఉన్నాయి, వీటిని ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. అయితే పొద్దున జంగిట్లో దోలిన కానించి దోళ్ళు కొత్తగా వచ్చి రావడం వల్ల అసలు ఏం మెయ్యట్లేదు, మొత్తం బాగా నీళ్ళకి బాగా ఉగిరిస్తున్నాయని చెప్పేసి అన్నారు తోటకొచ్చిన వాళ్ళు. దా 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 దా. పద. ఒక రెండు మూడు రోజులు ఇలా కష్టపడితే తర్వాత అవి అలవాటు. దా దా. ఈ దూళ్ళ మొత్తాన్ని ఇంటికి తోలుకొని వెళ్తున్నాం. ఇల్లు దారి మొత్తం బాగానే గుర్తుపెట్టుకున్నాయి, ఇయే తీసుకొని వస్తున్నాయి. నేను వెనకొస్తున్నా ఇవి బాగానే వస్తున్నాయి ఇంటికి, బాగానే గుర్తుంది రోడ్డు మాత్రం. కొత్త దోళ్ళు కదా, ఎక్కడ మర్చిపోతాయి అనుకున్నాం దారి. ఈ బజార్లో అంటావా ఇంకా రోజు ఇది బయటికి రావడం ఇంట్లోకి పోవడం వీటికి అలవాటు అయిపోయింది. ఇక్కడ నుంచి ఏది ఇల్లు మన వాటికి తెలిసేది, మనం వాటికి చూపించకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. మనం చూపించకుండా చూశారు కదా ఎలా గుర్తుపెట్టుకుని వెళ్ళిపోతున్నాయి లోపలికి. ఇది బాగానే గుర్తుపెట్టుకుని వెళ్ళినాయి లోపలికి అయితే. ఎందుకంటే రోజు ఇందులో తిరుగుతూ ఉంటాయి, కనీసం ఒక మార్నింగ్ ఒక రెండు గంటలు, ఈవినింగ్ ఒక రెండు గంటలు దీంట్లో వదులుతాం. దానివల్ల ఈ బజారు మొత్తం బాగా బండ గుర్తు అనమాట వాటికి.
రోజు ఇంట్లో నుంచి ఉండి ఉండి ఒకేసారి బయటికి పోయి వచ్చేలేకి భయపడ్డాయి బాగా వీళ్ళు. ఇలా ఒక వారం పది రోజుల వరకు అలవాటు చేస్తే డైలీ జంగిట్లో తోలి వదిలేయచ్చు, ఇబ్బంది లేకుండా.